కోట్ల రూపాయలు ఉన్నాయని ఒక ఆయన వచ్చాడు. ఆయన క్యాన్సర్ వచ్చింది, లంగ్ క్యాన్సర్. ఎవరో చెప్పారు ఖాదర్ దగ్గరికి వెళ్ళండి, ఆయన బాగు చేస్తాడు అని. ఎవరు? హైదరాబాద్లో ఉన్నాడు ఆయన. హైదరాబాద్ నుంచి మైసూర్కి వచ్చాడు. నా క్లినిక్ ఫస్ట్ ఫ్లోర్ అలాగ పైన ఉంది. ఆయనకి కారు విడిచి వచ్చేదానికి వీల్లేదని చెప్పి వాళ్ళ కొడుకు, సార్ మా నాన్న వెనక్కి వెళ్ళేదానికి కాదు, మీరే రండి అని నేనే కిందికి వెళ్ళి చూసి ఆ కారులో కూర్చొని ఈ విషయాలన్నీ చెప్పాను. ఇలా మార్చుకో, నీకు లంగ్ క్యాన్సర్ వచ్చింది అంటున్నావు, ఏం తినేది అంటే పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, కేఎఫ్సి, మెక్డొనాల్డ్. ఎందుకు డబ్బులు బాగున్నాయి కదా, ప్రతిదినం కేఎఫ్సి చికెన్లు ఇవన్నీ తిని తిని చికెన్ గురించి మాంసం గురించి చెప్తాను ముందు. ఫస్ట్ ఈ నీళ్ళు పాలది నుంచి బయటికి పడేదానికే గంట సేపు అవుతుంది నాకు. ఎందుకంటే మనం నీళ్లను పాలను వదిలిపెట్టేదానికే కష్టం. కాఫీలు టీలు ఆపు చేయండి అంటే ఇలా చూస్తారు నన్ను. ఇంకా మాంసం వరకు రాలేదు నన్ను. బియ్యం వదిలిపెట్టండి అని చెప్తాను, గోధుమలు వదిలిపెట్టండి అని చెప్తాను. ఇప్పటికే షాక్ అందరికీ, నీళ్లు సరిగ్గా లేదు, పాలు సరిగ్గా లేదు అంటున్నాడు వీడు, ఇంకా ముందు చెప్పేది ఏం చెప్తాడో అని అందరూ ఆలోచిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ మనం తినే పదార్థాలు ఏ ఒక్కటి సరిగ్గా లేదు. అందుకే కోట్లాను కోట్ల మందికి రోగాలు వస్తున్నాయి. నూటికి డెబ్భై మంది బీపీ ట్యాబ్లెట్ తీసుకుంటున్నారంట, నూటికి ముప్పై ఎనిమిది మంది diabetes రోగులు అయిపోయారు, నూటికి ముప్పై ఆరు మందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, నూటికి ఇరవై ఎనిమిది మందికి పీసీఓడి ఉంది, నూటికి నలభై మందికి గర్భకోశంలో గడ్డలు ఉన్నాయి, నూటికి అరవై మంది పొద్దున్న లేస్తే కక్కస్ చేసేదానికి సరిగ్గా లేదని ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, నూటికి పద్దెనిమిది మంది నిద్ర రావట్లేదని ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, నూటికి పద్దెనిమిది మంది నిద్ర ఎక్కువ వస్తుందని ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, నూటికి పదహారు మంది ఉచ్చలు పోయేదానికి కష్టమని ఉచ్చలు పోసేదానికి ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, నూటికి ఇరవై మంది ఉచ్చలు పట్టుకోలేము, ఉచ్చలు వస్తే వెంటనే వెళ్ళాలి అని అటాచ్డ్ బాత్రూములు కట్టుకొని ట్యాబ్లెట్లు టాయిలెట్లు పక్క బెడ్రూమ్ పక్కలోనే కట్టుకుంటున్నారు, ఎందుకంటే ఉచ్చలు వస్తే పట్టుకునేదానికి కాదు అని. నూటికి పద్దెనిమిది మంది ఊబకాయలు అయిపోయారు, అంటే లావుగా అయిపోయి సన్నగయ్యేదానికి ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎన్ ఎన్ని చెప్పాను? నూటికి అరవై మంది, నూటికి డెబ్బై మంది, నూటికి ముప్పై మంది, నూటికి పదహైదు మంది, మొత్తం కూడితే రెండు వందల ఎనభై అయింది, ఉండేది నూరు మంది. అంటే ఒక్కొక్కరికి ఒక్క రోగం కాదు, ఒక్కొక్కడికి మూడు రోగాలు ఉన్నాయి. థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, diabetes ఉంది.
డాక్టర్ల దగ్గరికి వెళ్తూనే ఉన్నారు గడిచిన నలభై ఐదు సంవత్సరాల నుంచి. డాక్టర్లు మీకు ట్యాబ్లెట్లు ఇస్తూనే ఉన్నారు. థైరాయిడ్ వచ్చింది, ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు డాక్టర్? Life long. Rheumatism వచ్చింది, ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు డాక్టర్? Life long. B P వచ్చింది, ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు డాక్టర్? Life long. నీవు నీ భార్యనైనా వదిలిపెట్టు, కానీ ఈ ట్యాబ్లెట్ను వదిలిపెట్టవద్దు. ఇలా జోకులు వేస్తున్నారు డాక్టర్. ఇలా ట్యాబ్లెట్లు ఇస్తూనే ఉన్నారు, కానీ లైఫ్ లాంగ్ తీసుకోమంటున్నావు అంటే ఏమిటి అర్థం? నీకు ఇంక ఇది బాగా కాదు, నీవు తీసుకుంటూనే ఉండాలి ట్యాబ్లెట్లు. అంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తే మీకేం దొరుకుతుంది ఇప్పుడు? ఆరోగ్యం దొరుకుతుందా? ఏం దొరుకుతుంది? ట్యాబ్లెట్లు దొరుకుతున్నాయి మీకు. ఆరోగ్యం దొరకట్లేదు, ట్యాబ్లెట్లు దొరుకుతున్నాయి. కక్కస్ రావట్లేదంటే ఈ ట్యాబ్లెట్ తీసుకో అంటాడు. ఓ ఏమి ప్రాబ్లం లేదు, రండి రండి, మేము ఆయుర్వేద పండితులం మీకు బాగు చేస్తాము, ఎనిమా ఇస్తాము, వేడి నీళ్ళు పుస్ పుస్ కొట్టుకోండి, ప్రతిదినం ఎనిమా చేయండి. అరే అది అన్యాచురలే, ఇది అన్యాచురలే కదా. నిజంగా నీవు డాక్టర్ అయితే సరిగ్గా కక్క సొట్టేట్టు చేయాలి, అట్లా పోయి ఇట్లా రావాలి రెండు నిమిషాలు. అదే కదా డాక్టర్ పని అంటే. ఈ ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండు, రోజు తీసుకుంటూ ఉండు, రోజు కక్కస్ రావట్లేదు, రోజు వేసుకుంటూ ఉండు. అంటే మూలభూతంగా ఏదో తప్పయింది, నీకు కక్కస్ రాకుండా ఉండటము. కక్కస్ బయటకు వస్తే కాదు, మళ్ళా అంటుకుంటుంది కదా. ఎంత మటుకు అంటే టాయిలెట్లో అంటుకోని పుడుతుంది. నీళ్లు వేయాలంటే పది బకెట్లు వేసినా అది పోవట్లేదు. అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, మీరు చేసే కక్కస్సు ఒక బకెట్ వేస్తే అదంతకదే తుడుచుకొని వెళ్ళిపోవాలి. అక్కడే అంటుకుంటుందంటే అప్పుడే రోగం మొదలైంది మీకు. నేను నవ్వించేదానికి చెప్పట్లేదు ఇవన్నీ. ఇవన్నీ నిజంగా అందరి జీవితాల్లో జరుగుతున్న విషాదకరమైన సంగతులు. Every one is suffering. ఎంతమందికి ఈ రోగాలు ఉన్నాయంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరానికి మన దేశంలో నూటికి యాభై మందికి diabetes ఉంటుందని విశ్వ ఆరోగ్య సంస్థ ఘోషణ చేస్తుంది. నూట ఇరవై సంవత్సరాల క్రితం ఈ రోగం మన దేశంలో లేనే లేదు. కానీ డాక్టర్లు ఏం చెప్తున్నారు? మీ సోదర మామకు, మీ మేనమామకు ఉన్నింది అందుకే నీకు వచ్చింది, మీ మేనత్తకు ఉన్నింది అందుకే నీకు వచ్చింది. ఇంకొక జనరేషన్ ముందుకు పోతే మా మేనత్త లేదు, మా తాత లేదు, ఎవరికి లేదయ్యా బాబు.
ఈ రోగాలు ఎవరికీ లేవు. లేదు లేదు లేదు, మీరు సరిగ్గా పనిచేయట్లేదు, జీవనశైలి, స్ట్రెస్, లైఫ్ స్టైల్. చీఫ్ మినిస్టర్కు వస్తుంది ఆ రోగము, ఇక్కడ ఆటో డ్రైవర్కు వచ్చింది, ఇంట్లో కూర్చున్న ఆడవాళ్లకు వచ్చింది, పనిచేస్తున్న లేబరర్స్కు వస్తుంది, చిన్న పిల్లాడు ఎనిమిది సంవత్సరాల పిల్లాడికి వచ్చింది, ఆరు సంవత్సరాల పిల్లాడికి రోగం వచ్చింది. లేదు లేదు అవన్నీ మాకు తెలియదు, ఇంత లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటున్నాం. ఏమి లైఫ్ స్టైల్? ఇంకా ఆరు సంవత్సరాల పిల్లోడు పుట్టలేదు, పెరగలేదు, వాడికి ఏముంది? లైఫ్ స్టైలే ఉందా వాడికి? వాడికి diabetes వచ్చిందంటే ఇది లైఫ్ స్టైల్ డిసీజ్ అంటాడు. మనమందరం అవునా, హెరిడిటరీనా ఇలా అనుకొని ఊరుకుంటున్నాం. అంటే వీళ్ళంతా they are telling you all unnecessary details. ఏమీ నిజం కాదు. నిజంగా రోగం వచ్చింది చాలా సింపుల్. నూట ఇరవై సంవత్సరాల క్రితం ఈ రోగాలు బీపీ లేదు, థైరాయిడ్ లేదు, గ్యాంగ్రీన్ లేదు, మైగ్రేన్ లేదు, diabetes లేనే లేదు. ఏమీ లేని రోగాల్ని ఈ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో పెంచాము అంటే చిన్న విశ్లేషణం. కారణం ఇంతే, అప్పుడు తింటున్న పదార్థాలు మనం ఇప్పుడు తినటం లేదు అని ఏ డాక్టరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. అంటే విజ్ఞానపు గ్రంథాలయాలన్నీ రాసేశారు, diabetes ఇలా వస్తుంది, అలా వస్తుంది, ఇది వస్తుంది, ఇది చేస్తుంది, అది ఇన్సులిన్, ఇది పది, అది ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, అది చేయండి అని. ఒక్కరికైనా బాగు చేశారా? ఇంతవరకు ఒక్కరికి బాగు కాలేదు diabetes. బాగు కావడం అటుంచి వీళ్ళు చెప్పొచ్చేది ఉంటే diabetes వచ్చిందా లైఫ్ లాంగ్. ఎంత మటుకు చెప్పారంటే, నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చెప్తున్నాను diabetes ని బాగు చేస్తాను నేను అంటే వీడేదో పిచ్చోడురా వీడు, diabetes ఏమిటి, బాగు కావడం ఏమిటి? ఇప్పుడు రామునికి సీత కావాలి అంటే ఏమంటారు మీరు? రామునికి సీత ఏం కావాలి? భార్య కావాలి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలో ఎవరిని అడిగినా చెప్తారు ఈ మాట.
వేల సంవత్సరాల నుంచి ఈ మాట ఉంది. కానీ ఈ మాట మన భారతదేశం దాటి వేరే దేశాలకు ప్రచురించలేదు. మీరు అమెరికాకి వెళ్ళి రామునికి సీత ఏం కావాలని అడిగితే వాట్ అని అంటారు. కానీ మీరు ఇప్పుడు ఏ దేశంలో ఏ మూలకైనా వెళ్ళి diabetes బాగవుతుంది అంటే చిన్న పిల్లాడు కూడా నన్ను చూసి పిచ్చోడా అంటాడు. అంటే గడిచిన ముప్పై నాలుగు సంవత్సరాల్లో diabetes is incurable disease అని అందరికీ తెలిసింది. వేల సంవత్సరాల నుంచి రాముడికి సీత ఏం కావాలని తెలిసింది. మన దేశంలో బయటికి వెళ్ళట్లేదు. కానీ ముప్పై నలభై సంవత్సరాల్లో మీరు ఆఫ్రికాలో ఉన్న ట్రైబల్స్ అడిగినా కానీ diabetes వస్తే బాగా కాదని చెప్తారు. అంటే అంత వేగంగా ఈ విషయాన్ని ఈ కంపెనీలు అందరికీ అందేట్లు చేశాయి. ఎందుకంటే మీకు ఈ diabetes వస్తే మీరు మా ట్యాబ్లెట్లు మా ఇంజక్షన్లు తీసుకుని తీసుకోవాలి అనే విషయాన్ని మీ మెదడులో నూరిపోశారు. That's it. అంతేకాదు, బీపీ వచ్చినా లైఫ్ లాంగే, థైరాయిడ్ వచ్చినా లైఫ్ లాంగే, పీసీఓడి వచ్చినా లైఫ్ లాంగే. లేకపోతే కత్తి చాకు పెట్టుకుని ఉన్నాము రండి తీసేస్తాము. గర్భకోశంలో గడ్డన గర్భకోశం తీసేస్తాము, గాల్ బ్లాడర్లో రాయా గాల్ బ్లాడర్ని తీసేస్తాము, కిడ్నీలో స్టోనా షూట్ చేస్తాము, ఒక్క కోయి రాళ్ళు పోయి పది రాళ్ళు అవుతాయి, తర్వాత కిడ్నీ తీసేస్తాము. ఎందుకు? మా దగ్గర డయాలిసిస్ యూనిట్ ఉంది, రండి రండి డయాలిసిస్ చేస్తాము. అంటే ఈ విజ్ఞానపు అంచులు టెక్నాలజీని అమ్ముకునే దానికి తయారవుతున్నాయి. కానీ మీకొచ్చిన రోగాల్ని పరిశీలించి పరిశోధించి బాగు చేసేదానికి ఒక్క నయా పైసా ఖర్చు పెట్టడం లేదు వాళ్ళు. అర్థమవుతుందా నేను చెప్పేది? There is not even a single person who want to cure you. మీ రోగాన్ని అలాగే నాంచి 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 మిమ్మల్ని జీవచ్ఛవాలుగా మార్చేదానికి అన్ని రకాల సరంగామా సరంజామా సిద్ధత చేసుకుంటున్నారు. That's all that science is doing, nothing else. ఎందుకంటే రోగపు మూలమేమిటి అని ఎవ్వడు అడగట్లేదు. ఎందుకు వచ్చింది diabetes?
రక్తంలో చక్కెర ఎక్కువయింది అని చెప్తున్నారు. ఎందుకు చక్కెర ఎక్కువైంది? పొద్దుటి నుంచి రాత్రి వరకు మీరు తినేదంతా చక్కెరే. బియ్యం పిండి, గోధుమ పిండి, పాలు, చక్కెర నోట్లోకి వేసిందే వేసింది. టూత్ పేస్ట్ నుంచి రాత్రి పడుకుంటే పాలల్లో చక్కెర కలుపుకొని పసుపు వేసుకొని తాగండి అంటాను. హార్మోన్లు చక్కెర తప్పితే ఇంకేమీ పోవట్లేదు. ఈ బియ్యం పిండి ముప్పై నిమిషంలో మీ రక్తానికి గ్లూకోజ్ను టన్నులు టన్నులు అందజేస్తుంది. నూరు గ్రాములు మీరు బియ్యం తింటే అందులో ముప్పై ఎనిమిది గ్రాములు గ్లూకోజ్ మీ రక్తంలోకి ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాల్లో టప్ అని వచ్చేస్తుంది.